మోసాలన్నీ ఆయన కూడా. వాళ్ళ మామ ఇంకా గొప్పోడు. ఏం పేరు ఆయన పేరు?
Praise the lord.
పేరులో ఏముంది?
దేవునామానికి మహిమ కలుగును గాక.
ఆయన లాభం లేకపోతే ఏ పని చేయడండి అంటుంటారు మన వాళ్ళని.
ఈరోజు అనగా
లాభం మోసం చేస్తాడు.
2026వ సంవత్సరం
యాకోబు గారే మోసం చేసి యాకోబు అనే పేరు స్థిరంగా చేసుకున్నాడు.
జనవరి నెల 15వ తారీఖు మందిరము వార్షికోత్సవం జరుగుతుంది.
అలాంటి పరిస్థితుల్లో ఈయన ఏం చేశాడు? ఇంకా గొప్పవాడైనటువంటి వాడు మామ దగ్గరికి పోయాడు.
ఈ 5వ వార్షికోత్సవము ప్రార్థన జరుగుతుంది.
దారిలో దేవునితో ప్రార్థన మొక్కుబడి, నేను క్షేమముగా నా తల్లి దగ్గరికి, తండ్రి దగ్గరికి, అన్న దగ్గరికి, నా సమాజము దగ్గరికి క్షేమంగా తీసుకుని వెళ్తే దేవుడా నేనేం చేస్తాను?
కనుక మరి ఈరోజు ఆ కూడికలోనే ఫెలోషిప్ ఫిరంగిపురం మండల పాస్టర్ ఫెలోషిప్ కూడిక కూడా మందిరంలో ప్రార్థనలో జరుగుతున్నది. ఈ కార్యక్రమం దేవునికి మహిమకరంగా జరుగుతున్నది.
ఏదో ఒకటి చేస్తాడు. ఏం చేస్తాను?
ప్రైజ్ లార్డ్. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
ఆది కాండం 28వ అధ్యాయం 18వ వచనం మనం చెబుతాం. ఆ,
ఈ బళ్ళన్నీ దైవ సేవకులు ప్రార్థనకు వచ్చినటువంటి దైవజనులు వాహనాలు.
ఆ, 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 ఆ,
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.
ఆ, ఆ. ఇందులో అంటున్నాడు, మొక్కుకుంటున్నాడు. నీ మొక్కుబడులు దేవునికి సంబంధించినవి, దశమ భాగాలు దేవునికి సంబంధించినవి, కానుకలు దేవునికి సంబంధించినవి. నేను కానుక రోడ్డు మీద ఇస్తాను, కుదరదు. పాదిరి గారు మా ఇంటి మీదగానే పోతారు, నేను ఇస్తానులే. అసలు వీలు పడే పనే కాదు. దేవుని యొక్క ఆర్డర్ అది. నువ్వేం చేయాలా? ఏమంటున్నాడు అందులో?
నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమంగా వచ్చినట్లు దేవుడు నాకు తోడై ఉండి నేను వెళుతున్న ఈ మార్గములో నన్ను కాపాడి తినుటకు ఆహారమును, ధరించుకున్నటకు వస్త్రములను
తినుటకు ఆహారమును, ధరించుటానికి వస్త్రములను నాకు దయచేస్తే
నాకు దయచేసిన ఎడల యెహోవా నాకు తోడై ఉండును.
యెహోవా, లేకపోతే ఆదికాండం 17వ అధ్యాయం మొదటి వచనంలో ఇంకొక ప్రమాణం ఉంది.
నాకు తోడై ఉండును.
దేవునితో ప్రమాణం చేస్తున్నాడు, నువ్వు ఇది ఇస్తే నేను ఇస్తాను. ఇది ఎక్కడన్నా ఉందండి దేవుడు ఇచ్చి నువ్వు పలానాది చేస్తే నేను పలానాది ఇస్తాను అంటే కుదురుద్దా? కుదరదు. అందులో అబ్రహాం గారితో దేవుడు మాట్లాడుతున్నాడు. ఆదికాండం 17వ అధ్యాయం మొదటి వచనంలో రాస్తున్నాడు.
అబ్రహాము 99 ఏళ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తి గల దేవుడను,
అంటున్నాడు. ఇందాక దేవుడు అన్నాం కదా, ఆ దేవుడు ఎలాంటి వాడో రాస్తున్నాడు అందులో.
నేను సర్వశక్తి గల దేవుడు,
నేను సర్వశక్తి కలిగిన దేవుడను, నా సన్నిధిలో నీవు ఎలా ఉండాలి?
నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము.
నిందారహితుడు.
నిందారహితులు. ఎవరు ఏలు పెట్టి ఫలానా వ్యక్తి ఇలాంటి వాడు అని చూపించడానికి వీలు లేనటువంటి పరిస్థితిలో నీ జీవితము ఉండి తీరాలి. అది నిందారహితమైనటువంటి జీవితము. చాలు, ఇంకా ఏం చేయాలా? మొక్కుబడులు ఎవరికి? చాలా మంది మొక్కుబడులు, అర్పణలు, ప్రథమ ఫలాలు తీసుకొస్తారు. మలాకీ గ్రంథంలో అంటున్నాడు, 3వ అధ్యాయం 8వ వచనంలో ఏమంటున్నాడో చదువుదాం. మలాకీ 3వ.
యొద్ద దొంగలినా? అయితే మీరు నా యొద్ద దొంగలింతిరి. దేని విషయములో మేము నీ యొద్ద దొంగిలింతమని?
ఎవరు మాట్లాడుతున్నారండి అది? పక్కనున్న మానవులా? దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమని? నువ్వు నాకు ఇయ్యకుండా నువ్వు తప్పు చేస్తున్నావు, దొంగిలిస్తున్నావు నా దగ్గర నుంచి. నేను నీకు 100 రూపాయలు ఇచ్చాను, 10 రూపాయలు నాకు ఇవ్వటానికి నీవు విలవిలలాడుతున్నావే. 100 రూపాయలు ఇచ్చే నేను ఇంకెట్టుండాలి? ఒక సేవకుడు వచ్చాడు పాస్టర్ గారి దగ్గర. కాంట్రాక్ట్లో వచ్చింది. 1000 రూపాయల దశమభాగం ఎంత? 10,000 వచ్చిందండి.
1000 రూపాయలు.
లక్ష వచ్చిందండి. ఇస్తుంటే ఇంకా ఎక్కువ ఇస్తాడు దేవుడు.
10,000.
ఒక్కసారి 10 లక్షలు వచ్చిందండి.
లక్ష రూపాయలు.
చిన్నగా పాస్టర్ గారి దగ్గరకు వచ్చి చెవి దగ్గర తగ్గిపోద్ది కదా. ఇందులో దశమ భాగం ఇవ్వటం, కృతజ్ఞత కానుకలు ఇవ్వటం. చాలా మంది కోడిగుడ్డు తెస్తారు కదా, ప్రథమ ఫలము మొట్టమొదటిగా పెట్టింది గుడ్డు, అట్లా పెట్టిందండి, గుడ్డు అంత పెట్టింది. అది తెచ్చి పాదిరి గారు ఎదురు పెట్టి ప్రార్థన చేయండి, మా కోడి బాగా పుంజులే ఉండాలి, పందె పుంజులు. అది ఆమ్లెట్ వేయడానికి కుదరదు, దేనికి పనికిరాదు, అది ఇచ్చిపోతారు. చూసారా? దశమ భాగాలు, కృతజ్ఞత అర్పణలు అన్నీ కూడా ఎలా ఇవ్వాలి? శ్రేష్టమైన ఇవ్వాలి. మొట్టమొదట్లో ఉన్నటువంటి ఇద్దరు దేవుని దగ్గరికి అర్పణలు తీసుకొచ్చారు. ఒక ఆయన ఏం తెచ్చాడు తెలుసా? బలి అర్పించడానికి ఏదైతే ఉందో దాన్ని తీసుకొచ్చాడు. ఇంకొక ఆయన పంట పండితే అందులో. కానుకల విషయంలో నువ్వు ఏదైనా సరే తీసుకొని వచ్చి అక్కడ పెట్టాలి. అది కూడా శ్రేష్టమైనదిగా ఉండాలి.